సో నెక్స్ట్ వన్ చూడండి. The hypotenuse of a right angle triangle is 6 meters more than twice of the shortest side. If the third side is 2 meters less than the hypotenuse, then its perimeter is. ఒక లంబకోణ త్రిభుజంలో కర్ణము దాని అతి చిన్న భుజానికి రెట్టింపు కన్నా 6 మీటర్లు ఎక్కువ, మూడవ భుజము కర్ణము కన్నా 2 మీటర్లు తక్కువ అయినా దాని చుట్టుకొలత ఎంత? నిజంగా చెప్తానండి, ఎగ్జామినేషన్లో ఈ క్వశ్చన్కి 1కి 2 సార్లు చదువుతారు విద్యార్థులు. మీరు కూడా చూడండి, 1కి 2 సార్లు చదువుతారు. అంటే ఎప్పుడు కూడా క్వశ్చన్ని 1కి 2 సార్లు చదవకూడదు, రైట్? అని చదవకూడదు దానికోసం ఏం చేయాలంటే ఇట్లాంటి జామెట్రికల్ రిప్రజెంటేషన్ మనం ముందే చూసుకోవాలి. లంబకోణ త్రిభుజం అనగానే లంబకోణ త్రిభుజం వేసుకోవాలి. దాని కర్ణము చిన్న భుజానికి రెట్టింపు కన్నా 6 మీటర్లు ఎక్కువ, చిన్న భుజము ఏ అయితే రెట్టింపు కన్నా 6 మీటర్లు ఎక్కువ, 2a + 6. మూడవ భుజము కర్ణము కన్నా 2 మీటర్లు తక్కువ కాబట్టి ఇది 2a + 4. కర్ణం 2a + 6 ఉంటే అది 2a + 4 ఉంటుంది. ఇప్పుడు మనకి లంబకోణ త్రిభుజం తెలుసు. మనకి ఏమని తెలుసు? ఈ రెండింటి యొక్క స్క్వేర్ల మొత్తము 2a + 6 అని తెలుసు. A square plus 2a + 4 whole square is equal to 2a + 6 whole square అని తెలుసు. A square plus 4a square plus 16 plus 2 2 4 4 4 16 a is equal to 4a square plus 36, 2 6 12, 12 2 24a అని మనకు తెలుసు. So 4a square 4a square cancel. So ఇంకేమవుతుంది అన్న ఒకసారి పట్టుకున్నట్టు a square minus 24a, 16a అంటే మైనస్ 8a, 36 లోపలికి వస్తే minus 20 is equal to 0, right? So జాగ్రత్తగా చూడండి, అంటే 8a కావాలి, 20 కావాలి, ఎక్కడ ఉంటుంది ఇది అంటే 10 2 20. So you can take it as a square minus 10a plus 2a minus 20 is equal to 0. ఏని కామన్ తీస్తావు, ఏ మైనస్ 10 వస్తుంది, 2ని కామన్ తీస్తావు, ఏ మైనస్ 10 వస్తుంది, ఏ is equal 10 అవుద్ది, ఏ is equal to 10. ఇది 26, ఇది 24. ఓకే, 10 24 26, రైట్? ఈ మొత్తం ఎంత? 24 plus 26 is equal to 50 plus 10 is equal to 60. అమ్మయ్యా చూడండి ఎంత చక్కగా వచ్చిందో కదా, రైట్? ఇది మీరు అందరూ చేసే పద్ధతి. సో నేనేం చేస్తానంటే, right, so smallest side, longest side and hypotenuse. Smallest side A ఉంటే లాంగెస్ట్ సైడ్ డబల్ ఆఫ్ 6 ఉంది, ఇది దానికంటే 2 తక్కువ ఉంది, 2a + 4. మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే పైథాగరియన్ ట్రిప్లెట్స్ గుర్తు తెచ్చుకుంటా. The Pythagorean triplets are 3:4:5, 3:4:5. And 3:4:5 ఏ విధంగా ఉందంటే ఇది చిన్న భుజం కంటే ఇది డబల్ ఆఫ్ ప్లస్ 6 ఎప్పుడు కాదు, ఎందుకంటే ఇది డబలే లేదు అసలు ఫస్ట్ థింగ్, కదా, కాబట్టి 3 4 5 కాదు. నెక్స్ట్ 5:12:13, ఇక్కడ నేను చూస్తా ఇది డబల్ ఆఫ్ 5 2 10 ఆఫ్ 3 అంటే డబల్ కి 3 ఎక్కువ ఉంది. ఇక్కడ నేను ఆలోచిస్తా, డబల్ కి 3 ఎక్కువ ఉంది అని అంటే ఒకవేళ దీన్ని డబల్ చేశాను అనుకోండి, 10 24 26, 26 అనేది 10 డబల్ కంటే 6 ఎక్కువ ఉంది, 26 కంటే 2 తక్కువ 24 ఉంది. Yes, my Pythagorean triplets are 10, 24, 26. అంటే సబ్జెక్ట్ నేర్చుకోవడంతో పాటు దాన్ని సరైన సమయంలో సరైన చోట ఇంప్లిమెంట్ చేయడం అనేది తెలిసి ఉండాలి.